Tollywood box office చాలా చప్పగా ఉంది. ప్రేక్షకులు సినిమా కోసం మొహం వాచిపోయి ఉన్నారు. ఎన్ని వచ్చినా వాళ్ళకు కావాల్సిన అన్ని అంశాలు ఉన్నా సినిమా రాకపోవడం చాలా వెల్తీగా ఫీల్ అవుతున్నారు. బాహుబలి 2 కొన్ని సెంటర్లో తప్ప మిగిలిన చోట్ల దుకాణం సర్దేలా ఉంది. 50 డేస్ దాకా ఎలాగోలాగా లాగించిన ఆ పైన తీయడానికి రెడీగా ఉన్న ఇకపై డీజే వచ్చే వారం వస్తుంది కాబట్టి దాని మీద చాలా హోప్స్ పెట్టుకున్నారు ట్రెండ్స్. అసలు పోటీ లేకుండా సోలోగా వస్తున్న సినిమాలు కాబట్టి బన్నీ కెరియర్లోనే హైయెస్ట్ ఓపెనర్ ఇన్నింగ్స్ తెస్తుంది అని బలంగా నమ్ముతున్నారు ఫ్యాన్స్. ఇక ఈ శుక్రవారం మాత్రం 5 తెలుగు సినిమాలు, ఒక హిందీ సినిమా విడుదల అవుతున్నా కూడా కిక్కు రావడం లేదు. కారణం ఒక్కటి కూడా అందులో కనీసం అంచనాలను మించి లేదు. సరైనోడు విలన్ ఆది పినిశెట్టి హీరోగా నటించిన థ్రిల్లర్ మరకతమణి ట్రైలర్ వరకు ప్రామిసింగ్గా ఉన్నా కూడా ఓపెనింగ్ వచ్చే అవకాశం తక్కువ. మౌత్ టాక్ బాగుంటుంది తప్ప ఇలాంటి డబ్బింగ్ సినిమాలు ఊపందుకోవు. అవును సినిమాలో నటించిన పూర్ణ ప్రధాన పాత్రలో నటించి అవంతిక కూడా అదే రొటీన్ స్టోరీతో వచ్చేసింది. ఇప్పటికీ కొన్ని వందల సార్లు అరిగిపోయిన lady oriented horror comedy cinema. ఇక హాల్ నిండడమే కష్టమైపోయింది. కొత్త తరహాలో తీసిన కాదలి ముందు హైప్ లేదు, కానీ చరణ్ కేటీఆర్ ఆడియో రిలీజ్ చేయడంతో యూత్ కొంచెం హోప్ ఉండే. తారకరత్న ప్రధాన పాత్రలో కమీడియన్ కాన్సెప్టు ఆధారంగా చేసుకున్న రాజా మీరు కేకా కూడా వస్తుంది. యాంకర్ లాస్య ఇందులో లీడ్ రోల్ పోషించింది. దీని గురించి కూడా మాట్లాడేవారు లేరు. వీటి మధ్యలో పెళ్లికి ముందు ప్రేమకథ అనే మరో చిన్న సినిమా, బ్యాంక్ చోర్ అనే హిందీ సినిమా, డెసికాబుల్ 3, కార్స్ 3 అనే 2 యానిమేషన్ ఇంగ్లీష్ సినిమాలు వస్తున్నాయి. మొత్తం మీద సినిమాలు వస్తున్నాయి కానీ వెలితిగానే ఉంది. సినిమా లవర్స్కి కనీసం ఒకటో రెండో బాగున్న టాక్ వస్తే బెటర్గా ఉంటుందని అనుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Filmystarss బోలెడంత న్యూస్ బోల్డ్గా.